కలర్ హై స్కూల్ మల్కాపూర్లో విద్యార్థులకు వినియోగదారుల హక్కుల పరిరక్షణ ధ్యేయంపై అవగాహన సదస్సు నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర యువజన అధ్యక్షుడు Koona Venu, senior civil judge Ramesh, colour high school managing director Ashok Kumar Goud. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ అవసరాల కోసం వినియోగదారుల దగ్గర వస్తువులు కొని వ్యాపారస్తుల చేతుల్లో మోసపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పాల ప్యాకెట్ నుంచి టాబ్లెట్ కొనుగోలు వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. అలాంటి వారికి తమ ఫోరం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకుల బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
కన్జ్యూమర్ అంటే ఎవరు చెప్పండి? వినియోగదారులు అంటే ఎవరు? వినియోగదారులు అంటే ఆకాశం మీద ఉంటాడా? నాకు తెలిసిన మటుకు గొప్ప కనుక మీలో పట్టున్నటువంటి ఏవైతే భావాలను తెలియపరిచేటువంటి ప్రయత్నం చేయాలి. చెప్పాలి బిడ్డ, మీరు చెప్పాలి. ఏం సిగ్గు?
వస్తువుని కొనుక్కోవడానికి వెళ్తాం, వాళ్ళే consumers.
Very good, very good, fantastic. డబ్బులు వెచ్చించి డబ్బులు వెచ్చించి సేవలు తీసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులే. కడుపులో ఉన్న బేబీ నుంచి కాటికి పోయేటువంటి ముసలోళ్ళ వరకు కూడా అందరూ కూడా వినియోగదారులే. విద్యార్థులు వినియోగదారులే, యువకులు వినియోగదారులే, వృద్ధులు వినియోగదారులే, మహిళలు వినియోగదారులే, పురుషులు కూడా వినియోగదారులే, గ్రామస్తులు వినియోగదారులే, పట్టణవాసులు వినియోగదారులే, ధనికులు వినియోగదారులే, పేదవారు కూడా వినియోగదారులే. ప్రతి ఒక్కరం కూడా ఏదైతే డబ్బులు వెచ్చించి సేవలు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులు. ఈ వినియోగదారులకు సంబంధించినటువంటి ఉద్యమం అనేటువంటిది పంతొమ్మిదవ శతాబ్దంలో పంతొమ్మిదవ శతాబ్దంలో ఇంగ్లాండ్లో ఒక వస్త్ర వ్యాపారం లోపల ఒక వస్త్ర వ్యాపారం
జాగ్రత్తగా మీరు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు, మీ నాన్నగారితో వెళ్ళినా, మీరు వెళ్ళినా, మీరు ఇండివిజువల్ ఇండివిజువల్గా ఏమైనా షాపింగ్ చేసినప్పుడు కొద్దిగా చూసుకోగలగాల. చూసుకున్నప్పుడు అప్పుడే మనం దానికి దాన్ని రిటర్న్ చేసుకోవడం కానీ ఎక్స్చేంజ్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. రెండోది, తీసుకున్నటువంటివి ఏదైనా వస్తువు బిల్లు తీసుకునే బిల్లును సార్ చెప్పినట్టుగా జాగ్రత్తగా తీసుకోవాలి. సార్ చెప్పింది కూడా అందుకే ఇం- ఇంకు కూడా వెళ్ళిపోతుంది అంటున్నారు కదా, నిజమే. అది ఆర్టీసీ బస్సులో ఉన్న టికెట్ల మీద కూడా టూ డేస్ వన్ వీక్ తర్వాత ఇంకు కనబడదు. అట్లా ఐదేళ్ళు ఉండే దానికి మాత్రం ఇంకో ఐదేళ్ళు ఉంటుందంట, మిగతా దానికి ఏమి ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం. ఇల్లు కావచ్చు, ఏటీఎం కార్డుకి వెళ్ళి తీసుకున్నటువంటి కావచ్చు, బ్యాంక్స్లో కార్డు ఉండొచ్చు కావచ్చు. ఎప్పుడైతే మీకు అవసరం ఉందని అనుకుంటే ఇమ్మీడియట్గా వాటిని ఒక జిరాక్స్ చేసుకోవడం కానీ, లేదనుకుంటే ఒకటి దాని సాఫ్ట్ కాపీని ప్రిజర్వ్ చేసుకోవడం కానీ జరగాల. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్పాలని అంటే you should be aware, తెలిసి ఉండగలగాల. తెలిస్తేనే కదా డబ్బులు ఎవరికి ఊరికే రావు కదమ్మా. కళ్యాణ్ జ్యువెలరీ వాళ్ళు చెప్తారు కదా మనకు, చెప్పిండా చెప్పలేదా గుండు సార్? అవునా? డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. అందుకని మన డబ్బులు మనమే జాగ్రత్త చేసుకోగలగాల. దాంతోపాటు ఏం చేసుకోవాలి, మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. బంగారం కొంటే ఆరోగ్యం ఖరాబ్ కాదు, కానీ ఇటువంటి వస్తువులు కొని ఎక్స్పైర్ అయిన వస్తువులు కొన్నారనుకోండి, ఐదు రూపాయలు చిప్స్ పెట్టాలి, మళ్ళీ హాస్పిటల్కి పోతే నాలుగైదు వేలు మళ్ళీ ఖర్చు అవుతాయి, మళ్ళీ తిరిగి వస్తామని కూడా సంబంధం ఒక్కొక్కసారి చెప్పలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఏదైనా వస్తువు కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. క్యారీ బ్యాగ్స్ మనకు ఈ రిటైల్ వెళ్ళేటప్పుడు క్యారీ బ్యాగ్స్ మీద కూడా మామూలుగా వాళ్ళు మార్ట్స్లో కానీ అక్కడ కానీ చార్జ్ చేస్తుంటారు. Carry.
So already our Maunika teacher told. So this is excellent awareness program. Day to day life, our needs are increasing, luxuries increasing as well as needs also increasing. So while we are purchasing or buying something, somewhere something going wrong. So if we know very perfectly, if we know very well, automatically we can alert. What is correct when it comes to know, we will alert. While purchasing, while buying something, we comes to know when we are aware of it, then easily we can purchase. We cannot uh, lose something. Okay, so on this auspicious occasion day, very pleasure, sir. Thank you so much, sir, being with us. I think your words will inspire like anything else because you are so great. You are being here really. We on, on behalf of my student staff, thank you so much. Uh, let us continue. Uh, they are what they guide. Uh, let us follow. Let us obey. Thank you. Uh, let us continue.
నమస్కారం. అంటే మనం ఎలా మోసపోతున్నాం? అంటే ఇప్పుడు మహిళలకు చాలా అవసరం ఇది. ఇప్పుడు మనము ఒక కేజీ సేల్స్ అనగానే శారీస్ తీసుకుంటాం. అక్కడ ఎలాంటి వస్తువా మనం చూడం ఫస్ట్. ఇంటికొచ్చాక, చూసాక ఆ నాణ్యత లేకపోతే మనం ఏం చేయలేం. అవి రైట్స్ కోసం మనం పోరాడొచ్చు. ఆన్‌లైన్ షాపింగ్ చేస్తున్నాం. ఆన్‌లైన్ షాపింగ్‌లో కూడా చాలా మోసాలుంటాయి. చూస్తున్నాం కదా మోసాలు?
అంటే దానికి కూడా దీన్ని నిర్వహించుకోవచ్చు అనమాట. ఎలా? దీనికి Act one nineteen sixty three లాగా ఉందన్నమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అన్నిట్లలో మోసపోతున్నాం మనం. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో కూడా మనకు బిస్కెట్స్ అని చెప్తుంటారు, కానీ అక్కడ పర్సంటేజ్ అని ఇస్తారు. మన చిన్న కొట్లలో టెన్ రూపీస్ ఉంటుంది, అక్కడ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. అక్కడ కూడా మోసపోతున్నాం మనం. క్వాంటిటీ అనేది తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది. అంటే ఇది చాలా మందికి తెలియదు. మనం ఒకేసారి పర్చేస్ చేసేసుకోవచ్చు, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కదా అనుకుంటాం. కాకపోతే అక్కడ మనం మోసపోయేది మన టైం లేక కాదు, మనకు తెలియక మనం మోసపోతున్నాం. ఇంకా మన ఇంటి పక్కన ఉన్న అంటే చీరల చీరలు అమ్మే దగ్గర కానీ, బాసాన్ల దగ్గర కానీ, ఇంకే వస్తువైనా సరే కొన్ని దగ్గర మనం చాలా మోసపోతాం. విలువైన బంగారం దగ్గర కూడా మనం మోసపోతున్నాం. మనం ముందంటే మన తాతల పురాతనంలో కూడా మన అంటే గోల్డ్ స్మిత్ బంగారం.